అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. వీక్షక మహాశయులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇస్లాం శాంతిని బోధిస్తుంది అంటారు,మరి జీవహింస చేస్తారు అంటే మాంసాహారాన్ని భుజిస్తారు, ఎందుకు? ఇది ఇస్లాం పట్ల అపోహలో ఒక ప్రశ్న. దీనికి సమాధానం చూసే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఓ మాట, ముస్లిం అయిన వాడు తప్పనిసరిగా మాంసాహారం తినాలి అనే నిబంధన ఇస్లాం ధర్మంలో ఎక్కడా కూడా లేదు. మాంసాహారం తినడం వల్ల ఎలాంటి తప్పు కూడా లేదు. వైద్యపరంగా చూసినా మాంసాహారం తినడం వల్ల శరీరానికి అనేక ప్రయోజనాలు చేకూరుతాయి. మాంసాహారంలో ప్రోటీన్స్ అధికంగా ఉంటాయి. మన శరీరానికి అవసరమైన 8 రకాలైన అమైనో యాసిడ్స్ను కూడా మాంసాహారం ద్వారానే మన శరీరం పొందుతుంది. శాఖాహారం వల్ల అమైనో యాసిడ్స్ మన శరీరంలో ఎంత మాత్రము కూడా ఉత్పత్తి కావు. అవి మనకు మాంసాహారం వల్లనే లభిస్తాయి. అంతేకాదు, ఐరన్, విటమిన్ B1 మరియు నియోసిన్ మాంసాహారం ద్వారానే లభిస్తాయి. ఇక ఖురాన్ గ్రంథంలో 5వ అధ్యాయం 1వ ఆయతులో, విశ్వాసులారా, కట్టుబాట్లను పూర్తిగా పాటించండి. మీ కొరకు పశువులను పోలిన జంతువులన్నీ ధర్మసమ్మతం అనగా హలాల్ చేయబడ్డాయి. ఈ విధంగా స్పష్టంగా తెలియపరచడం జరిగింది. మాంసాహారాన్ని ముస్లింలే కాదు, ముస్లిమేతరులు కూడా తింటారు. హిందూ పురాణాల ద్వారా కూడా మాంసాహారం తినడం రుజువు చేయబడింది. దేవుడు ఈ సృష్టిని మానవుని ఉపయోగార్థమే సృష్టించాడు. దానిని ఎలా వినియోగించుకోవాలి అనేది కూడా ఆయనే నిర్దేశించాడు. ఆ విషయం ఖురాన్ గ్రంథంలో వాక్యాలను చూస్తే మీకు స్పష్టంగా అర్థమైపోతుంది. 16వ అధ్యాయము 5వ ఆయతులో ఆయన అల్లాహ్ పశువులను సృష్టించాడు, వాటిలో మీ కొరకు దుస్తులు ఉన్నాయి, ఆహారము ఉంది, ఇంకా రకరకాల ఇతర ప్రయోజనాలు కూడా ఉన్నాయి. 2వ అధ్యాయము 168వ ఆయతులో, ప్రజలారా, భూమిలోని ధర్మసమ్మతమైన పరిశుద్ధమైన వాటిని అన్నిటినీ మీరు తినండి. 23వ అధ్యాయము 21, 22 ఆయతుల్లో, నిజంగానే పశువులలో కూడా మీకు గుణపాఠం ఉంది. వాటి గర్భాలలో ఉన్న దాని నుంచి మేము ఒక వస్తువును అంటే పాలను మీకు త్రాగిస్తున్నాము. మీకు వాటిలో ఇంకా ఎన్నో ఇతర లాభాలు కూడా ఉన్నాయి. వాటిని మీరు తింటారు, వాటిపైన మరియు పడవలలోనూ ఎక్కుతారు కూడా. సృష్టిలో మాంసాహారం తినే జంతువులు ఉన్నాయి, శాఖాహారం తినే జంతువులు కూడా ఉన్నాయి. వాటిని కాస్త పరిశీలన చేద్దాం. శాఖాహారం తినే జంతువుల పళ్ళ యొక్క వరుస చూస్తే ఒకే వరుసలో ఉండి కోర పళ్ళు అనగా సూది మొన ఉన్న పళ్ళు లేకుండా ఉంటాయి. వాటికి నెమరు వేసే పళ్ళు మాత్రమే ఉంటాయి. మాంసాహారం తినే జంతువుల పళ్ళ వరుస మీరు పరిశీలన చేసినట్లయితే వాటి పళ్ళు పదునుగా కోరపళ్ళు అంటే సూది మొన ఉన్న పళ్ళు రెండు ఉంటాయి. శాఖాహారం తినే జంతువులకు మాంసాహారం పెడితే అవి జీర్ణం చేసుకోలేవు. మాంసాహారం తినే జంతువులకు శాఖాహారం పెడితే అవి అనారోగ్యం పాలవుతాయి. మనిషి పళ్ళను పరిశీలిస్తే మాంసాన్ని తినగల పళ్ళు, శాఖాహారాన్ని తినగల పళ్ళు రెండూ కూడా ఉంటాయి. అలానే మనిషి మాంసాహారాన్ని జీర్ణించుకోగలడు, శాఖాహారాన్ని కూడా జీర్ణించుకోగలడు. ఎందుకంటే దైవం అతని యొక్క జీర్ణ వ్యవస్థను మరియు శరీరాన్ని ఆ విధంగా సృష్టించాడు కాబట్టి. జీవహింస చేయరాదు అని చెప్పేవారు శాఖాహారం కూడా తినకూడదు మరి. ఎందుకంటే చెట్లలో కూడా జీవం ఉంటుందని పరిశోధనలలో తేలడం జరిగింది. అవి కూడా బాధపడతాయని, సంతోషిస్తాయని స్పష్టంగా తెలిసిపోయింది. అమెరికాలో ఓ వ్యవసాయదారుడు చెట్లపై పరిశోధన చేసి వాటికి నీరు అవసరమైనప్పుడు శబ్దం చేస్తాయని కూడా కనుక్కోవడం జరిగింది. ఎలా అయితే చంటి పిల్లవాడు ఆకలి వేసినప్పుడు పాల కోసం ఏడుస్తాడో, అలాగే చెట్లకు నీరు అవసరమైనప్పుడు ఒక రకమైన శబ్దం కూడా చేస్తాయని ఆయన స్పష్టంగా రుజువు చేశాడు కూడా. మరి పశువుల పాలు తాగుతారు కదా, ఇది శాఖాహారం అంటారా మాంసాహారం అంటారా? ఒక విషయాన్ని మీరు ఆలోచించండి, దీనికి సమాధానం కూడా కామెంట్లో చెప్పే ప్రయత్నం చేయండి. కాబట్టి వాస్తవ విషయాలు కాస్త చేదుగా అనిపించినప్పుడు కూడా అవి వాస్తవాలు. మన యొక్క అపోహలు దూరం చేసుకునేటువంటి ఒకే ఒక సాధనం మన హృదయాన్ని విశాలం చేసుకుని సహృదయంతో విషయాలను పరిశీలన చేసుకుని అవగాహన చేసుకోవడం, తదనుగుణంగా మన అభిప్రాయాలను మార్చుకోవడం. లేదంటే అపోహలు పెరిగి అనర్థాలు జరిగేటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి సహృదయంతో ఈ యొక్క వీడియోని ఇక్కడ వరకు చేసి విషయాన్ని చూసి విషయాన్ని అవగాహన చేసుకున్నందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.